Hi friends, welcome to our channel. APPSC Group 2 నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే HIGHCOURTలో కేసు నడుస్తుంది. ఈ 18th ఫిబ్రవరి హీరింగ్కి వచ్చే అవకాశం ఉంది, రైట్? అయితే ఒక జనరల్ అభ్యర్థిగా, గ్రూప్ 2 యాస్పిరెంట్గా మరి ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయా అనే విషయాలు అనేవి నాకున్న అవగాహన మేరకు మీకు అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఓపికతో వీడియోని చివరి వరకు చూస్తే 100% మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, మరి గమనిస్తే ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ మూడు పీడిఎఫ్ పెట్టిందమ్మా. ఓకే, సో ఒకటి GOMS number 77 PDF, రెండవది డిఎల్ నోటిఫికేషను, నెక్స్ట్ ఇది మన యొక్క గ్రూప్ 2 నోటిఫికేషన్. ఓకే రైట్, ఒకసారి మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి, గ్రూప్ 2లో పారా నంబర్ 4లో రిజర్వేషన్ గురించి చెప్పారనమాట. ఆ రిజర్వేషన్ ఎలా ఉంటాయంటే there will be vertical reservation. గమనించండి, vertical reservation in direct recruitment respect of scheduled tribes and ST, SC, BC and EWS. Okay, and horizontal reservations in respect of person with benchmark disabilities, womens, okay, ex-serviceman and meritorious sports person. అంటే రిజర్వేషన్స్ అనేవి వెర్టికల్ రిజర్వేషన్ ఉంటుంది ఎవరిపైన? SC, ST, BC, OC, EWS పైన. అయితే పర్టికులర్గా ఈ పీడబ్ల్యూడికి, ఉమెన్కి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, స్పోర్ట్స్మెన్షిప్కి హారిజంటల్ రిజర్వేషన్ ఉంటుంది. అది కూడా చూస్తే rule number 22, 22A, 22B, AP State and Subordinate Service Rules 1996 as amendment vide GOMS number 77. Right, so date చూసినట్లయితే 2nd August 2023 ఇది మెన్షన్ చేశారు. ఓకే, గమనించండి. సో GO number 77 ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే వీటిని ఫాలో అవుతూ మేము రిజర్వేషన్స్ అనేవి ఖరారు చేసని చెప్పి చెప్పడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. At the same time there shall be reservations to women horizontally and extend to 33.1/3%. Rule number 22, 22A, 22B, AP State Subordinate Service, same ఇక్కడ మళ్ళీ same date GO number 77 ఇక్కడ మెన్షన్ చేశారు. తర్వాత వివిధ పోస్టులకి ఏంటంటే సపోజ్ ఓహెచ్కి ఎలిజిబుల్ ఉందని చెప్పేసి ఓహెచ్ కూడా ఎలిజిబుల్ ఉన్న పోస్టుల గురించి, మిగతా వాటి గురించి కూడా ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి చూద్దాం. Okay, so bench mark disables గురించి, ప్లస్ నెక్స్ట్ చూసినట్లయితే ఈ person with bench mark disabled గురించి, And eligible candidate particular category not available, fill up berth carry for vacancy, the same shall be filled by the method of interchanging as per GO number 23, Department of for Women, Child, Disabled, Senior Citizen. ఇవన్నీ ఇచ్చారమ్మ, గమనించండి. ఒక్క విషయం గమనిస్తే ఇక్కడ మీకు ఏం చెప్పానమ్మా, డేట్ చూడండి. ఇది డేట్ చూస్తే 2/8/2023. ఒకసారి ఇది చూడండి, మీకు ఫస్ట్కి వెళ్ళిపోదాం. ఓకే, సో మనం గమనించినట్లయితే ఇది government of Andhra Pradesh abstract. So ఏంటమ్మా, public service AP Andhra Pradesh state subordinate service rules 1996, horizontal reservation women, person with bench mark disabled, ex service man, sportsmanship గురించి ఇచ్చారు ఇక్కడ మీకు. ఎప్పుడు డేటు 2 August 2023. Okay, అంటే మీరు గమనించాలి, ఇదే విషయం దీంట్లో ఉన్న అంశాలను బేస్ చేసుకుని మేము గ్రూప్ 2లో రిజర్వేషన్స్ అనేవి పాటిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. Yes or no? Okay, so ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, దీంట్లో ఒక్కసారి మీరు వీలుంటే క్లియర్గా దీన్ని క్షుణ్ణంగా చదివే ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు మొత్తం చెప్పను, మనకు కావాల్సిన పాయింట్స్ డిస్కస్ చేస్తాను. ఓకే, ఒకసారి ఇక్కడ ఒక పాయింట్ చూసే ప్రయత్నం చేయండి. ఈ పాయింట్ చూడండి. In the GO so issued providing 33 and 1/3 of percentage reservation women horizontally each category అని చెప్పారన్నమాట. అంటే ప్రతి కేటగిరీలో ఉమెన్ రిజర్వేషన్ అనేది ఓకే రైట్. సో ఎలా తీసుకోవాలి, ప్రతి కేటగిరీ ఓసీలో, ఎస్సీలో, ఎస్టీలో, బీసీలో, ఈడబ్ల్యూఎస్లో కూడా ఉన్న పోస్టులు ఎన్నైతే ఓసీ పోస్టులు ఉంటే దాంట్లో 33 1/3%, ఎస్సీలో సేమ్, ఎస్టీలో సేమ్, బీసీ, ఈడబ్ల్యూఎస్ చూడండి ఇక్కడ BC, BCA, OC, BCA, BCB, BCC, BCD, BCE, SC, ST, persons with bench mark disabilities, ex service man, sportsmanship in the matter direct recruitment the number of posts which men and women are equally suited. ఇక్కడ మెన్ ఉమెన్ ఈక్వల్ సూటెడ్ చేస్తూ, అంటే ఇక్కడ గమనించండి, ప్రత్యేకంగా ఈ ఫిజికల్ బెంచ్ మార్క్ పీడబ్ల్యూడి గురించి కానీ, ప్లస్ ఎక్స్ సర్వీస్ మెన్ గురించి కానీ, స్పోర్ట్స్మెన్షిప్ గురించి కానీ ఇవి కూడాను దీంట్లో ఇన్వాల్వ్ ఉంటాయని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఓకే, ఒక్కసారి ఇది గమనించి ఉండండి. నెక్స్ట్ చూద్దాం, ఇంకొంచెం ముందుకు వెళ్దాం.
ఒక్కసారి చూడండి అమ్మా, ఒకసారి గమనిస్తే మరి ఈ పాయింట్లో ఒక్కసారి మీరు చాలా క్లియర్గా గమనించండి. No roster point shall be earmarked with women కానీ, పర్సన్ విత్ బెంచ్ మార్క్ డిజేబుల్స్ కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, స్పోర్ట్స్మెన్షిప్ కానీ, ఇంప్లిమెంటేషన్ ఆఫ్ హారిజంటల్ రిజర్వేషన్ అంటే గతంలో ఉన్న హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారము ఎట్లాంటి రోస్టర్ పాయింట్స్ అనేవి ఉంచాలని చెప్పి చెప్పాను అనమాట. అవి ఎలా ఉండాలి, ఆ కేటగిరీలో తీసుకోవాలి తప్ప ప్రత్యేకంగా 100 పోస్టులు ఉంటే ఉమెన్ 33% అని, పీడబ్ల్యూడికి దానికి ఒక 4% అని, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 1% అని, స్పోర్ట్స్మెన్షిప్కి 2% అని చెప్పేసి ఉంచరాదు. ఎట్లాంటి రోస్టర్ పాయింట్స్ ఉండరాదు. తర్వాత నెక్స్ట్ చూడండి, roster points earmarked in the existing roster categories of women, person with the benchmark disabilities, ex service man, sportsmanship shall be deleted. గతంలో ఉన్న ఏదైతే ఉందో అది డిలీట్ అయిపోయి new 100 point cycle for the direct recruitment promotion have been suggested అని చెప్పి ఇచ్చారనమాట. ఓకే, సో దాని గురించి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారనమాట. ఇది గమనించండి. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కేటగిరీలో అంటే ఓసీలో 33%, బీసీఏలో 33%, తర్వాత బీసీఏ బీసీడి దాని 33%, SC 33%, ST 33%, plus at the same time ఈడబ్ల్యూఎస్లో కూడా 33% అనేది ఉమెన్స్కి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా వెళ్దాం. రోస్టర్ పాయింట్స్ న్యూ చెప్పారు కదా, కొత్తగా వచ్చిన సైకిల్స్ ఎలా ఉన్నాయని చెప్పి చూద్దాం. ఓకే, మరి దీంట్లో కొత్త సైకిల్ చూడండి. ఓకే చూడండి, సో 1 నుంచి చూడండి, ఎక్కడ కూడా మీకు ఇక్కడ open competition SC, open competition backward class A, open competition, open competition SC ST ఇలా ఇచ్చారు. కానీ ఎక్కడ కూడా మీకు ఉమెన్ కానీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ గమనించండి, ప్లస్ పీబీడబ్ల్యూ కానీ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. ఈ 100 పాయింట్లకు గాను మీరు ఒక్కసారి చూడండి, ఎక్కడ కూడా దీంట్లో మెన్షన్ చేయలేదు. అంటే ఉన్న ఏవైతే మనకి రిజర్వేషన్స్ ఉన్నాయో OC, BCA, BCB, BCC, BCD, BCE, SC, ST, EWS దాంట్లోనే తీసుకోమని చెప్పారనమాట. ఇది మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. దీంట్లో మొత్తం చదివితే ఇంకా బాగుంటుందన్నమాట. ఇక్కడ మనకి 22B చదువుకోండి ఇంకా అవసరం ఉంటే. రైట్, ఇప్పుడు ఒకసారి డిఎల్ నోటిఫికేషన్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో ఇది డిఎల్ నోటిఫికేషన్ నాన్న. ఓకే, ఓకే, అంటే గ్రూప్ 2 అయిపోయాక వచ్చిన నోటిఫికేషన్ యాక్చువల్గా, అంటే గ్రూప్ 2కి ఒక 1-2 వీక్స్ గ్యాప్లో వచ్చిన నోటిఫికేషన్. ఇక్కడ చూడండి, ఎక్కడ కూడాను OC, BC, SC, ST, EW ఇచ్చారు, కానీ పర్టికులర్గా ఏ కేటగిరీకి అనే ఉమెన్స్కి కానీ పీడబ్ల్యూడికి కానీ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. ఇది కంప్లీట్గా ఒకసారి ఇంకో విషయం గమనించాలి. ఇక్కడ కూడా సేమ్ మనకి విషయం చూపిస్తాను చూడండి. రైట్, ఒక్కసారి మీరు క్లియర్గా గమనిస్తే ఇక్కడ ఉన్న పాయింట్స్ చూడండి, ఈ పాయింట్, ఈ పాయింట్ అండ్ ఇక్కడున్న ఈ పాయింట్ ఒకసారి చూడండి, రెండు కూడా సేమే. ఓకే, ఆల్మోస్ట్ మనకి దీంట్లో ఎట్లాంటి డిఫరెన్స్ అయితే కనిపించట్లేదు. సేమ్ మనము జీవో నెంబర్ 77 డేట్ కనిపిస్తుంది అనమాట. అయితే దీంట్లో ఏం చేశాడు క్లియర్గా మనకి చూడండి, నెంబర్ ఆఫ్ పోస్టులు ఇచ్చాడు, ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఇచ్చాడు అనమాట. ఓకే, ఏ కేటగిరీకి ఏ జోన్కి ఎన్ని పోస్టులు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశాడు. చివరిలో చూడండి ఏం చెప్పాడంటే, horizontal special reservation for women, sportsmanship, PWD implementation, that is 33 1/3% ఉమెన్కి, 2% అనేది స్పోర్ట్స్మెన్షిప్కి, 4% అనేది పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి, అది కూడాను జీవో నెంబర్ 77 ప్రకారము ఆ డేట్ ప్రకారము మేము ఈ యొక్క నోటిఫికేషన్లో రిజర్వేషన్స్ అనేవి ఇవ్వడం జరిగింది చెప్పారనమాట. ఓకే, ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. ఇప్పుడు మన యొక్క గ్రూప్ 2 నోటిఫికేషన్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఓకే, అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, మన గ్రూప్ 2 చూద్దాం. ఒక విషయం అయితే క్లారిటీ ఉండాలండి, ఏంటంటే చూడండి, మనకి OC, BCA, BCB, BCC, BCD, SC, ST, మరి ఈ కేటగిరీల్లో 33% అనేది ఉమెన్కి, అంటే ఓసీకి వచ్చేసరికి ఓసీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో దాంట్లో 33% ఇవ్వాల్సి ఉంటుంది. బీసీలో ఉన్న పోస్టులకి 33% ఇవ్వాల్సి ఉంటుంది. బీసీబీలో ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి 33% ఇవ్వాల్సి ఉంటుంది. బీసీసీలో 33% ఇవ్వాల్సి ఉంటుంది. సేమ్ బీసీడీ, ఎస్సీ, ఎస్టీలో కూడా ఉన్న పోస్టుల్లో 33% రిజర్వేషన్ అనేది కేటాయించాల్సి ఉంటుంది. ఓకే, అంతేగాని ఓవరాల్గా అని చెప్పేసి అయితే కాదు. ఇక్కడ మనకి జీవో నెంబర్ 77 ప్రకారము సేమ్ వే మనకి పీడబ్ల్యూడికి 4%, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వచ్చేసరికి ఒక 1 కానీ 2%, స్పోర్ట్స్ మ్యాన్షిప్కి 2%. ఇది కేటగిరీ వైజ్ రిజర్వేషన్స్ అనేవి పాటించాల్సి ఉంటుంది. ఓకే, ఒక్కసారి మనం చూద్దాం. మరి దీంట్లో ఏదైనా ఒక దాంట్లో కొన్ని ఎగ్జాంపుల్ చూసే ప్రయత్నం చేద్దామండి. ఓకే, అన్నీ మనం ఇక్కడ జడ్జ్ చేయకూడదు, అది కోర్టు చూసుకుంటుంది. లైక్ మనం గమనిస్తే ఒకసారి చూడండి, జోన్ 4లో మొత్తంగా చూసుకుంటే ఓపెన్లో 1, లోకల్లో 3 ఉన్నాయి, మొత్తంగా 4 పోస్టులు ఉన్నాయి. ఓకే, ఓపెన్లో 1, లోకల్లో 3 ఉన్నాయి. 4 పోస్టులు మనకి ఓసీ కింద ఉన్నప్పుడు దాంట్లో మనకి ఏంటంటే ఒక పోస్ట్ వెళ్ళాలి, కానీ ఇక్కడ 2 పోస్టులు వెళ్ళిపోయాయి. ఓకే, మిగతా బీసీడీలో ఒక పోస్ట్ ఉంటే ఆ పోస్ట్ వెళ్ళిపోయింది, ఎస్సీలో ఒక పోస్ట్ ఉంటే ఆ పోస్ట్ కూడా వెళ్ళిపోయింది అనమాట. మొత్తంగా చూసుకుంటే 9 పోస్టులు. 9 పోస్టుల్లో మనకి వెళ్ళాల్సినవి ఓవరాల్ చూసుకుంటే 3 పోస్టులు వెళ్ళాలి, కానీ మనకి ఎన్ని వెళ్ళాయి? 4 పోస్టులు వెళ్ళిపోయాయండి. ఓకే, ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. నెక్స్ట్ ఇవే కాదు చాలా ఉన్నాయి, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, అవి మీరు చూసుకోండి ఒకసారి క్లియర్గా. ఏ జోన్కి ఆ జోన్ ఒకసారి మీకు చూసుకుని మీకు అర్థమవుతుంది. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇది జోన్ 4 నాన్న. ఓకే, జోన్ 4లో మనకి ఓపెన్ చూసుకుంటే ఓపెన్ జోన్లో 2, లోకల్ జోన్లో 6 ఉన్నాయి. ఓకే, అంటే మొత్తంగా చూసుకుంటే 8 పోస్టులు. సో ఈ 8 పోస్టుల్లో అంటే మనం 33% ఎన్ని వెళ్ళాలి? మహా అయితే 2 కానీ 3 కానీ వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే, అంతేనా? సో మొత్తం వెళ్ళకూడదు, 2 కానీ 3 వెళ్ళాల్సింది. కానీ ఎన్ని ఇక్కడ 5 పోస్టులు అనేవి వెళ్ళడం జరిగింది. ఓకే, నెక్స్ట్ బీసీబీలో 1, బీసీడీలో 1, ఎస్సీలో 2. మొత్తంగా మనకి ఓసీ పరంగా చూసినప్పుడు ఎన్ని 33% అలా కానీ దానికన్నా ఎక్కువ పోస్టులు అనేవి కొన్ని కొన్ని కేటగిరీస్లో వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం 13 పోస్టుల్లో ఓసీలో 5 పోస్టులను వెళ్ళడం జరిగింది. ఓకే, సో 12 ఉన్నప్పుడు మనకి వెళ్ళాల్సిన ఏంటమ్మా 4 వెళ్ళాలి, కనుక 5 పోస్టులు వెళ్ళాలి అనమాట. ఇలా మీకు కొన్ని కొన్ని కేటగిరీస్లో చాలా దగ్గర జనరల్ వాళ్ళకి రావాల్సిన ఏవైతే పోస్టులు ఉన్నాయో అవి సో ఉమెన్స్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ విషయం గమనించాలి, ఇక్కడ జనరల్ అంటే ఓన్లీ ఓసీ అభ్యర్థులే కాదు, BCA, BCB, BCC, BCD, SC, ST, EWS వీళ్ళందరూ కూడాను జనరల్ కింద వస్తారు. అంటే వాళ్ళ కేటగిరీతో పాటు ఇతర కేటగిరీ కూడా వాళ్ళకి అప్లికబుల్ అవుతుంది. సో అట్లాంటి పోస్టులు కూడా మనకి ఏమయ్యామా అంటే ఈ ఉమెన్లోకి వెళ్ళడం జరిగిందనమాట. ఓకే, సో ఇది ఏం చెప్పారు మనకి దీనివల్ల అంటే గతంలో ఉన్న ఈ హారిజంటల్ ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి చాలా పోస్ట్ అనేవి ఇక్కడ మిస్ అయ్యాయని చెప్పేసి మనం గమనించవచ్చు. ఓకే, చూద్దాం, చాలా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. నాకు తెలిసిన కొన్ని చెప్తాను. ఇక్కడ అన్నీ నేను డిస్కస్ చేయడానికి అంత మనం అంత చేయకూడదు కొన్ని వాస్తవానికి. కొన్నిటికైతే బాగానే ఉన్నాయి, కొన్ని మాత్రం ఇది చూడండి, ఇది చాలా బాగుంది, చాలా క్లియర్గా ఉంది. ఇది నెంబర్ ఆఫ్ పోస్టులు 90 పోస్టులు ఉంటే దాంట్లో 28 వెళ్ళాయి. ఓకే, 15 పోస్టులు ఉంటే 4 వెళ్ళాయి, 23 ఉంటే 8 వెళ్ళాయి. సో <clears throat> బీసీడీలో సారీ 16 ఉంటే 4 వెళ్ళాయి. సో ఇది చాలా క్లియర్గా ఉంది, దీనికి ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ లేడీస్కి ఒక పోస్ట్ తగ్గింది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇదేంటిది ఏపీ సెక్రటేరియట్. దీంట్లో చూస్తే మొత్తంగా 6 పోస్టులు ఉన్నాయి ఓసీకి అండి. వెళ్ళాల్సినవి ఎన్నమ్మా అంటే 2 వెళ్ళాలి, కానీ ఏమైంది 3 వెళ్ళిపోయి. ఓకే, సో అందులో ఒక పోస్ట్ తగ్గిందనమాట. ఇలా కొన్ని కొన్ని పోస్టులు తగ్గడం వల్ల జనరల్ అభ్యర్థులు అన్న వాళ్ళు నష్టపోయారు. ఓకే, దాని ఇంపాక్ట్ ఏమవుద్దంటే సో జనరల్లో మంచి మంచి మార్క్స్ వచ్చి కూడా ఉద్యోగం అనేది మిస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట. నేను కొన్ని చెప్తున్నాను, అన్నీ నేను చెప్పట్లేదు, అది మీరు మిగతా చూసుకోండి. ఒక్కసారి ఇక్కడ గమనించండి, సేమ్ ఓసీలో మొత్తం పోస్టులు ఇక్కడ 3 ఉంటే 3కి వెళ్ళాల్సింది ఏంటమ్మా, ఒక పోస్ట్ వెళ్ళాలి, కానీ 2 పోస్టులు వెళ్ళిపోయాయి. ఓకే, మనం ఓవరాల్ చూసినా సరే 10 పోస్టుల్లో మనకి ఎన్ని పోస్టులు వెళ్ళాలి, 3 పోస్టులు వెళ్ళాలి. కానీ ఎన్ని వెళ్ళాయి, 2, 3, 4, 5 వెళ్ళాయి. అంటే 10లో 5 పోస్టులు అనేవి ఉమెన్కి వెళ్ళడం జరిగిందనమాట. ఓకే, సో ఇట్లాంటి మిస్టేక్స్ వల్ల మీకు ఉద్యోగం వచ్చిన మార్క్స్ వచ్చినా సరే కొన్ని సందర్భాల్లో ఉద్యోగం అనేది పోయే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఏదేమైనప్పటికీ దీనిపైన చివరిగా నిర్ణయం తీసుకోవాల్సింది సో ఏపీ HIGHCOURT. So చూద్దాం మరి ఏమవుతుందని చెప్పేసి. మరి కేసెస్ వీటిపైన వేశారా, వీటితో పాటు మరిన్ని పాయింట్స్ వేసని చెప్పేసి మనకు తెలియాల్సి ఉంది. సో ఇది మనకున్న నాలెడ్జ్ మాత్రమే. ఓకే, సో మనకున్న నాలెడ్జ్ మాత్రమే. అండ్ చూద్దాం ఇంకేమైనా ఉన్నాయని చెప్పేసి ఒకసారి. ఇక్కడ తగ్గింది, ఓసీకి ఒకటి వచ్చి 2 రావాల్సింది ఒకటి వచ్చింది. కొన్ని దగ్గర తగ్గాయి, కొన్ని దగ్గర పెరిగాయి. కొన్ని పోస్టులకి 4లో 2 ఇచ్చారు. అది పెద్ద ఎఫెక్ట్ ఏం చూపించదులేండి 4లో 2 వచ్చినప్పుడు. 14-4 అంటే యాక్సెప్టబుల్లే. ఓకే, ఇది ఇబ్బంది ఏం లేదు. ఇది నేను చెప్పింది ఉమెన్ గురించి చెప్పాను. సేమ్ వే మనకి పీడబ్ల్యూడి కానీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ అందులో రకరకాల మనకి 4% మించి అయితే ఉన్నాయి కొన్ని దగ్గరలో. సో అది కూడా ఒక సమస్య. అంటే ఎవరైతే ఈ ఓసీ వాళ్ళు బీసీ వాళ్ళకి రావాల్సిన పోస్ట్ అనేవి అటు వెళ్ళడం కూడా జరిగిందనమాట. Okay right. So ఇక్కడ చూడండి, ఉన్న 7 పోస్టుల్లో 3 పోస్టులు వెళ్ళిపోవడం జరిగింది. ఒక 2 పోస్టులు వస్తే దాంట్లో ఒకటి మహిళలకి ఎవరో ఇచ్చేస్తున్నారండి. 2 పోస్టులు నుండి ఖచ్చితంగా ఒకటి వెళ్ళిపోతుంది మహిళలకి. ఇక్కడ చూడండి, 2 పోస్టులు 2 వెళ్ళిపోయాయి ఇక్కడ మనకి మహిళలకి. 8 ఉంటే 4 వెళ్ళిపోయాయి. ఇక్కడ మహిళలకి తగ్గింది, 3 రావాలి. ఇక్కడ 19లో 2 3 4 5 6 7 8 9. ఓకే, సో మొత్తం 19 పోస్టులు ఉంటే 19లో ఉమెన్కే 9 వచ్చాయండి. అంటే ఆల్మోస్ట్ ఏంటంటే 50% ఓవరాల్ లెక్కేసిన సరే 50% వెళ్ళిపోయింది అనమాట. సో ఇట్లా ఒక కొన్ని కేటగిరీల్లో సో బాగా అన్యాయం జరిగింది, కొన్ని కేటగిరీల్లో సో అటు ఇటు ఇటు జరగడం జరిగింది అనమాట. ఇవన్నీ ఒక్కసారి గౌరవ HIGHCOURT జడ్జి గారు చూసి దాంట్లో మిస్టేక్స్ నిజంగా అతను భావిస్తే 100% న్యాయం జరిగే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, జూనియర్ అసిస్టెంట్ డైరెక్టర్స్లో మొత్తం 4 పోస్టులు అండి ఉన్నవన్నీ కూడా ఒక్క చూడండి ఇక్కడ విహెచ్ ఇప్పుడు ఎస్సీకి ఒకటి ఇవ్వాలి, బీసీఏకి ఒకటి ఇవ్వాలి, బీసీబీ ఒకటి ఇవ్వాలి. అంటే ఈ 4 వెళ్ళిపోయి ఓసీలో ఒకటి అనేది విహెచ్కి వెళ్ళిపోతుంది అనమాట. మరి ఇంకేం పోస్టులు ఎవరికి లేవు. ఓకే చూడండి, ప్రతి దాంట్లో ఈ పీడబ్ల్యూడి ప్లస్ ఉమెన్ విషయానికి వస్తే ఉండాల్సిన పోస్టుల కన్నా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతం కేసు వేసి కనిపిస్తుంది. 2 పోస్టులు 2 పోస్టులు వెళ్ళిపోయి. Okay, HOD director minorities welfare గురించి 2 పోస్టులు వెళ్ళింది. నెక్స్ట్ ఇక్కడ 5 పోస్టులు ఉంటే 5 పోస్టుల్లో 3 పోస్టులు వెళ్ళడం జరిగింది. రైట్, సో ఇది ఓవరాల్గా నాన్న ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు అర్థమైంది అనుకుంటున్నా కదా. ఇక్కడ ఒకసారి చూడండి, ఓసీలో 6 పోస్టులు ఉన్నాయమ్మా. ఈ 6 పోస్టుల్లో 4 పోస్టులు వెళ్ళిపోయాయి. ఓసీలో 6 ఉంటే ఎన్ని ఉండాలని 33%కి 2 వెళ్ళాల్సి ఉంటుంది, కానీ వెళ్ళలే 4 వెళ్ళడం జరిగిందనమాట. సో అంటే ఇక్కడ ఓసీ అభ్యర్థులకు ప్రధానంగా ఎక్కువగా ఎఫెక్ట్ చూపించింది. ఇక్కడ ఓసీ అంటే అందరండి, ఓపెన్ అందరికీ అనమాట, general category. Okay right. So ఇది విషయం నాన్న. ఒకసారి మీరు నోటిఫికేషన్ అనేది ఒకసారి క్లియర్గా చెక్ చేసే ప్రయత్నం చేయండి. అయితే నేను చెప్పింది కూడా 100% కరెక్ట్ నేను చెప్పను. As of now my point of view GO number 77 follow అవ్వకపోతే ఎక్కడెక్కడ ఎక్కువ పోస్టులు ఎక్కడ తక్కువ పోస్టులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకసారి దీనిపైన కూడా మీరు చెక్ చేసే ప్రయత్నం చేయండి. అయితే కొంతమంది ఓపెన్ లోకల్ రెండిట్లో మనకి ఏపీ తెలంగాణలో అయితే రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి అలాగే చెప్పాను, మీకు కలిపి చెప్పాను. సో డిస్కషన్లో ఏంటంటే ఓపెన్ జోన్ అనేది క్యాలిక్యులేట్ చేయనని చెప్పారు. ఒకవేళ అలా క్యాలిక్యులేట్ చేయకపోతే ఇంకా ఎక్కువ ఉంటాయండి. మనం రెండింటిని క్యాలిక్యులేట్ అంటే ఓపెన్ జోన్ ప్లస్ లోకల్ జోన్లో ఓసీ ఏవైతే ఉన్నాయో అలా క్యాలిక్యులేట్ చేస్తే సరే మిస్టేక్స్ కనిపించాయి. అలా కాకుండా ఓపెన్ జోన్ అనేది దానికి రిజర్వేషన్ ఫాలో అవ్వరు అన్నట్లయితే మనకి ఇప్పుడు చెప్పిన దానికన్నా ఎక్కువ మిస్టేక్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఓకే, ఇది విషయం మీరు డిసైడ్ చేసుకోండి. If mistakes ఉన్నాయని భావిస్తే సపోర్ట్ చేసి ముందుకెళ్ళండి, లేదు ఇదే కరెక్ట్గా ఉంది అనిపిస్తే సో దీని గురించి ఆలోచించకుండా ప్రిపరేషన్ కొనసాగించండి. ఏదేమైనా సరే 18th రోజు వచ్చే జడ్జిమెంట్ ఏదైతుందో అది క్లియర్గా ఒక విద్యార్థుల వైపా లేకపోతే ప్రభుత్వం వైపు అని చెప్పేసి అర్థమవుతుంది. అంటే వాస్తవానికి ఎక్కడ తప్పు ఉంటే కరెక్ట్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. న్యాయం జరిగితే సంతోషం. ఇన్ కేస్ ఇవన్నీ యాజ్ పర్ రూల్ ప్రకారం జరిగాయి అనుకుంటే ఇంకా సంతోషం. 23rd exam జరిగిపోతుంది. ఇక్కడ విషయం గమనించండి, ఎట్లాంటి పోస్ట్ పోన్ కోసం కాదు, మిస్టేక్స్ ఉంటే మిస్టేక్స్ని సరిచేసి అందులో 5 పోస్టులు మిస్టేక్స్ ఉంటే 5 పోస్టులు కరెక్ట్ చేసి ముందుకెళ్ళాలి. ఒక పోస్ట్ ఉన్నా ఒక పోస్ట్ కరెక్ట్ చేసి ముందుకెళ్ళాలి.
20 పోస్టులు ఉంటే 20 పోస్టులు కరెక్ట్ చేసి ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఏ పోస్టు ఏ అభ్యర్థికి కూడా అన్యాయం జరగకూడదు, అందరికీ న్యాయంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. మనకి జీవో నెంబర్ 77 ప్రకారము ఉన్న కేటగిరీల్లో ఈ ఉమెన్కి కానీ, పీడబ్ల్యూడి కానీ, ఎక్స్ సర్వీస్ మెన్కి కానీ, స్పోర్ట్స్ మెన్షిప్కి కానీ వాళ్ళకి రిజర్వేషన్ కల్పించి చెప్పారు. అంటే బేసిక్గా ఏంటంటే ముఖ్యంగా ఈ ఉమెన్కి ఏంటంటే పర్టికులర్ కేటగిరీ వైజ్ ఈ పీడబ్ల్యూడి, స్పోర్ట్స్ మ్యాన్ ఇవి ఓవరాల్గా తీయమని చెప్పారనమాట, యాజ్ పర్ జీవో నెంబర్ 77. మరి అది పూర్తి స్థాయిలో దీంట్లో అప్లికబుల్ చేశారా లేదని చెప్పేసి చూద్దాం. సో 18th వరకు వెయిట్ చేద్దాం. చదువుకోండి, చదువుకొని దీని గురించి ఆలోచించండి. సో జరగాల్సింది జరగమానదు, అనవసరంగా ఆందోళన గురవద్దు. సో ఒకవేళ కోర్టు కేసు అనేది విద్యార్థులకి ప్లస్గా వచ్చి మహా అయితే ఒక 1 month 2 months postpone అవడం వల్ల వచ్చిన నష్టమేం లేదు. మిస్టేక్స్ వల్ల వెళ్తే ఏమవుతుందంటే ఫర్దర్గా ఈ రిజల్ట్ అనేది మీకు ఏమవుతుంది, కొన్నాళ్ళు రిజల్ట్ అనేది ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఓకే, కొన్ని సందర్భాల్లో దీనిపై స్టే వస్తే నోటిఫికేషన్ కూడాను క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట, తప్పులు ఉన్నట్లయితే. ఓకే, సో చూద్దాం ఏమవుతుందని చెప్పేసి. ఇది విషయం అమ్మా. I wish all the best. ఒక్కసారి మీరు కూడాను నోటిఫికేషన్, ఈ నోటిఫికేషన్ కాదు ఏ నోటిఫికేషన్ పడినా సరే మీ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, రిజర్వేషన్ కరెక్ట్గా ఉందా, మీ క్వాలిఫికేషన్ ఉందా, హైట్ ఉందా, సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉందా, ప్రతీది కూడా చెక్ చేసుకునే నోటిఫికేషన్లో దిగాలి. బ్లైండ్గా నోటిఫికేషన్ పడింది ఎగ్జామ్ రాద్దామంటే ఇట్లాంటి సమస్యలు అనేవి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. ఓకే, I wish నాకు ఖచ్చితంగా మీకు కొంత మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you, thank you so much.